అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓ ముఖ్యమైన చట్టపరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే అబెట్మెంట్, అంటే ప్రేరేపణ. ఆలోచించండి, ఒక నేరం వెనుక ఉన్న అసలైన మెదడు ఎవరిది? మరి శిక్ష ఎవరికి పడాలి? భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ forty-six దీని గురించి మనకు ఏం చెబుతుందో ఆ చిక్కులన్నిటినీ ఇప్పుడు విడమర్చి చూద్దాం. సరే, ముందుగా ఒక సూటి ప్రశ్నతో మొదలుపెడదాం. ఒక మనిషి తను స్వయంగా అంటే ఫిజికల్గా చెయ్యని నేరానికి దోషి కాగలడా? అంటే చెయ్యి కదపకుండానే ఒకరు క్రిమినల్ అవ్వగలరా? ఏమంటారు? దీనికి సమాధానం కొంచెం కఠినంగా అనిపించినా ఖచ్చితంగా అవును. చట్టం ఏం చెప్తుందంటే, మీ ఇంటెన్షన్ అంటే మీ ఉద్దేశం ఉంటే చాలు, నేరం మీ చేతులతో జరగాల్సిన పనే లేదు. మీ ఆలోచన, మీ ప్లానే మిమ్మల్ని దోషిగా నిలబెట్టడానికి సరిపోతుంది. ఇదే ఇక్కడ అస్సలు పాయింట్. ఈ విషయం ఇంకా బాగా అర్థం కావాలంటే ఓ చిన్న ఉదాహరణ చూద్దాం. రామయ్య, సురేష్ అని ఇద్దరున్నారనుకుందాం. రామయ్య అంటాడనమాట, ఏమోయ్, నేను నా చేతులతో ఆ పని చేయలేదు కదా, సో నేను సేఫ్ అంతేనా అని. దానికి సురేష్ ఏమంటాడంటే, అలా కుదరదు, ఆ పని చేయమని చెప్పింది నువ్వు, ప్లాన్ వేసింది నువ్వు, చట్టం నిన్నే బాధ్యుణ్ణి చేస్తుంది అని చెప్తాడు. చూసారా? ఇలాంటి అపోహలనే ఈరోజు మనం క్లియర్ చేసుకోబోతున్నాం. సరే, ఇక చట్టం భాషలోకి వెళ్దాం. మొదటిగా ఈ అబెటర్ అనే పదానికి అసలు అర్థమేంటో చూద్దాం. చట్టం ఎవర్ని అబెటర్ అంటుంది?
చట్టం ప్రకారం అబెటర్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక నేరం చేయడానికి ప్రేరేపించే వ్యక్తి. అంత మాత్రమే కాదు, ఇంకో యాంగిల్ కూడా ఉంది. మామూలుగా ఒక సమర్థుడైన వ్యక్తి చేస్తే ఏదైతే నేరమవుతుందో అలాంటి పనిని అదే చెడు ఉద్దేశ్యంతో వేరే వాళ్లతో చేయించినా సరే ఆ చేయించిన వ్యక్తి అబెటర్ అవుతాడు. అంటే ఇక్కడ కీవర్డ్ ఏంటంటే ప్రోత్సహించడం లేదా సహాయం చేయడం.
సరే, ఈ అబెట్మెంట్ అనే కాన్సెప్ట్లో ఓ ఐదు అన్బ్రేకబుల్ రూల్స్ ఉన్నాయి. అంటే వీటిని ఎవరూ దాటలేరు. ఈ ఐదు రూల్స్ అర్థమైతే చాలు, ఈ చట్టం పరిధి ఎంత పెద్దదో మనకు తెలిసిపోతుంది.
ఆ ఐదు రూల్స్ ఏంటంటే, ఒకటి ఇల్లీగల్ ఒమిషన్, రెండు నేరం జరగాల్సిన పని లేదు, మూడు నేరం చేసిన వాళ్ల కెపాసిటీతో సంబంధం లేదు, నాలుగు ప్రేరేపణను ప్రేరేపించడం కూడా నేరమే, ఇంకా ఐదు డైరెక్ట్ కాంటాక్ట్ అసలు అవసరం లేదు. కంగారు పడకండి, ఇప్పుడు ఒక్కొక్కటి వివరంగా చూద్దాం.
మొదటి రూల్ ఇల్లీగల్ ఒమిషన్. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉంది కదా, సింపుల్గా చెప్తాను. చట్టప్రకారం మనం చేయాల్సిన ఒక పని ఉంటుంది కదా, దాన్ని మనం కావాలనే చెయ్యకుండా ఉండి ఆ పని చెయ్యకపోవడం వల్ల ఒక నేరానికి హెల్ప్ చేస్తే అది కూడా ప్రేరేపణే. అంటే కొన్నిసార్లు ఏమీ చెయ్యకపోవడం కూడా నేరం కిందే లెక్క.
ఇప్పుడు రెండో రూల్కి వద్దాం. ఇది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. వినండి. ఈ రూల్ ప్రకారం ప్రేరేపణ అనేది ఒక నేరంగా పరిగణించబడటానికి అసలు ఆ క్రైమ్ జరగాల్సిన అవసరమే లేదు. ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, కేవలం ఒకర్ని వెళ్ళి ఆ నేరం చెయ్యి అని రెచ్చగొట్టడమే సురదటే ఒక పూర్తి నేరం.
ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చూద్దాం. ఏ అనే వ్యక్తి బి దగ్గరికి వెళ్ళి ఒకరిని హత్య చెయ్యమని పురిగొల్పుతాడు. కాని బీకి భయమేసో మనసు మార్చుకునో నేను చెయ్యను అని చెప్పేస్తాడు. ఇక్కడ క్రైమ్ జరగలేదు. అయినా సరే ఏ అనే వ్యక్తి హత్యకు ప్రేరేపించినందుకు శిక్షార్హుడవుతాడు. చూశారా చట్టం దీన్ని ఎంత సీరియస్గా తీసుకుంటుందో?
ఇక మూడో రూల్, ఇది కూడా చాలా ముఖ్యం. నేరం చేసిన వ్యక్తి కెపాసిటీతో సంబంధం లేదు. అంటే ఏంటి? అంటే ప్లాన్ వేసిన వ్యక్తి ఒక చిన్నపిల్లాడితోనో లేదా మానసిక స్థితి సరిగా లేని వ్యక్తితోనో నేరం చేయించాడు అనుకుందాం. ఇక్కడ నేరం చేసిన వ్యక్తికి లీగల్గా శిక్ష పడకపోవచ్చు. కానీ అలా చేయించిన అబెటర్ మాత్రం నూటికి నూరు శాతం బాధ్యుడవుతాడు. దీన్నొక లూప్ హోల్లాగా వాడుకోవడానికి చట్టం అస్సలొప్పుకోదు. Rule number four, abetment of an abetment. అంటే ప్రేరేపణను ప్రేరేపించడం. ఇది ఒక గొలుసుకట్టు లాంటిదనమాట. ఒకర్ని నేరం చెయ్యమని రెచ్చగొట్టడానికి మనం ఇంకొకర్ని రెచ్చగొట్టామనుకోండి, అప్పుడు ఆ బాధ్యతల గొలుసులో మనమూ ఒక లింక్ అయిపోతాం. దీన్నే మనం చైన్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పుకోవచ్చు. దీనికి కూడా ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఏ అనే వ్యక్తి బిని ప్రేరేపిస్తాడు. ఆ తర్వాత ఆ బి వెళ్ళి సి అనే వ్యక్తిని ఒక హత్య చేయమని ప్రేరేపిస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు దోషులు? ఈ కేసులో ఏ మరియు బి ఇద్దరు ఇద్దరూ కూడా హత్యకు ప్రేరేపించినందుకు బాధ్యులు అవుతారు. సరే, ఇక ఆఖరిది ఐదో రూల్. దీని ప్రకారం డైరెక్ట్ కాంటాక్ట్ అవసరం లేదు. అంటే ప్లాన్ వేసిన అబెటర్ ఫైనల్గా ఆ నేరం చేసిన వ్యక్తితో నేరుగా మాట్లాడాల్సిన పని కూడా లేదు. ఒక పెద్ద కుట్రలో భాగమైతే చాలు, మధ్యలో ఎంతమందున్నా, తను ఎంత దూరంలో ఉన్నా సరే బాధ్యత వహించాల్సిందే. ఓకే, ఇప్పటివరకు రూల్స్ చూసాం కదా. ఇప్పుడు చట్టం ముందు అస్సలు నిలవని కొన్ని కామన్ సాకులను చూద్దాం. చాలామంది మేం సేఫ్ అనుకుంటారు, కానీ ఆ వాదనలని చట్టం ఎలా పక్కన పడేస్తుందో ఇప్పుడు చూద్దాం. చూడండి, చాలామందేమంటారంటే, అయ్యా నేను నా చేతులతో చేయలేదు, లేదా అసలా క్రైమే జరగలేదుగా. ఇంకొంతమందైతే నేనసలక్కడ లేనేలేను అని వాదిస్తారు. ఇవన్నీ కామన్ ఎక్స్క్యూజెస్. కానీ లీగల్ రియాలిటీ ఏంటో తెలుసా? ఒక్కటే, నేరం వెనుకున్న మెదడుకే శిక్ష, అంతే. సరే, ఇప్పటిదాకా థియరీ చూశాం. ఇప్పుడు ప్రాక్టికల్గా ఏమవుతుందో చూద్దాం. రియాలిటీలో పోలీసులు, కోర్టులు ఇలాంటి కేసుల్ని ఎలా డీల్ చేస్తాయి?
పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాక వాళ్ళ ఫోకస్ దేనిమీద ఉంటుందంటే మెసేజ్లు, కాల్ రికార్డ్స్, కావాలని తప్పుడు నమ్మకాలను ఎలా క్రియేట్ చేశారు, ఆ కుట్రలో ఇంకెవరెవరున్నారు, ఈ క్రైమ్ వల్ల ఫైనల్గా బెనిఫిట్ పొందిందెవరు, ఇంకా అన్నింటికన్నా ముఖ్యంగా డిజిటల్ ఫుట్ ప్రింట్స్. ఈ రోజుల్లో చాలా అబెట్మెంట్ కేసులు నిలబడేది ఈ డిజిటల్ ఆధారాల మీదనే. ఇక కేసు కోర్టుకు వెళ్ళాక జడ్జిగారు లయబిలిటీని ఫిక్స్ చేయటానికి రెండు సింపుల్ ప్రశ్నలు అడుగుతారు. ఒకటి, ఒకవేళ ఈ వ్యక్తి కనుక లేకపోతే అసలీ నేరం జరిగేదా? రెండు, జరగబోయే నేరం యొక్క ఫలితం ఈ వ్యక్తికి ముందుగానే ఊహించగలిగేదేనా? ఈ రెండు ప్రశ్నలకి సమాధానం అవును అని వస్తే ఇంకంతే, శిక్ష దాదాపు ఖాయమైనట్టే. ఆ ఇక్కడొక చిన్న క్లారిఫికేషన్. ఇదేదో పూర్తిగా కొత్త చట్టం అనుకోవద్దు. పాత ఇండియన్ పీనల్ కోడు అంటే ఐపీసీలోని సెక్షన్ వన్ not eight ఇప్పుడు కొత్త భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లో సెక్షన్ ఫార్టీ సిక్స్ అయింది. అంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్. రూల్స్ away, concept అదే, జస్ట్ నంబర్ మారింది.
సరే, ఇక మనం చివరి ఘట్టానికి వచ్చేశాం. ఇక్కడ మనం ఇప్పటిదాకా చెప్పుకున్న కథనం, చట్టపరమైన పాఠాన్ని కలిపి ఒక ముగింపు ఇద్దాం. ఈ మొత్తం చర్చ యొక్క సారాంశం ఒక్కటే: మెదడు కూడా ఒక ఆయుధమే.
మనం మొదట్లో చెప్పుకున్న రామయ్య సురేష్ కథ గుర్తుంది కదా, అక్కడికి వెళ్దాం మళ్ళీ. ఇదంతా విన్నాక రామయ్యకి విషయం అర్థమైపోతోంది. అప్పుడు అడుగుతాడు, అంటే నాకు తప్పించుకునే దారే లేదా అని. దానికి సురేష్ ఇచ్చే ఫైనల్ ఆన్సర్ ఒక్కటే: ప్లాన్ వేసింది నువ్వైతే శిక్ష అనుభవించేది కూడా నువ్వే, తప్పించుకోలేవు. మరి మొత్తం విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన ఫైనల్ మెసేజ్ ఏంటి? అసలు నీతి ఏంటి? ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటుంది. చట్టం కేవలం చేతి పాపాన్నే కాదు, బుద్ధి పాపాన్ని కూడా లెక్కిస్తుంది. ఒక నేరం వెనుక ఉన్న ఆలోచన ఆ నేరాన్ని చేసిన చేతులకన్నా ప్రమాదకరమైనది. అందుకే చట్టం దృష్టిలో అది కూడా అంతే శిక్షార్హమైనది.